కూడా అట్లా ఉండాలి రాజకీయాలు అంటున్నాను.
ఓకే.
ఇందిరాగాంధీ గారి గురించి వాజ్పేయి గారు పార్లమెంట్ సాక్షిగా ఆమె అనర్గళంగా ప్రసంగిస్తూ ప్రతిపక్షాలు దుర్మాడుతుంటే వాజ్పేయి గారు లేచి ఒక మాట అని చెప్పి స్పీకర్ గారు అవకాశం ఇచ్చారు. అమ్మా మీరు కోపంలో కూడా అందంగా ఉన్నారు అని ఒక మాట అంటే అంత కోపంలో కూడా ఆమె నా పక్కున నవ్విందట. ఇదే రాజకీయాలు అంటే. ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు, నేను అది కోరుకుంటున్నా, అటువంటి రాజకీయాలు రావాలంటే పరిణితి ఇద్దరిలో ఉండాలి. నేను స్పష్టంగా చెప్తున్నా, తమలపాకు తలుపు చెక్క సామెత వస్తుంది. తమలపాకుతో ఎవరు మాట అన్నా తలుపు చెక్క కూడా అడ్డం వస్తుంది కదా, తలుపు చెక్కతో కొట్టారు కదా.
అవును.
అందుకనే ఇరుపక్షాలకు నా విజ్ఞప్తి ఏంటంటే ఆంధ్రప్రదేశ్లో దయచేసి ఈ తమిళనాడు రాజకీయాల నుంచి ఇప్పుడు బీహార్ రాజకీయాలకు వచ్చినాం. గతంలో తమిళనాడు రాజకీయాలు ఉంది కొంతమంది, అంటే ఏంటి ఈ దుశ్శాసన పర్వాలు అసెంబ్లీ సాక్షిగా ఇట్లా చూసినాం మనం. కానీ వాళ్ళు బీహార్ రాజకీయాలకు వచ్చినాయి, ఇంకా దుర్మార్గం. పశ్చిమ బెంగాల్ రాజకీయాలకు వస్తే హత్యలే ఉంటాయి. అంతకని ఈ మాట నేను ఆవేదనతో అంటున్నా, కోపంతో కాదు. కనుక ఆంధ్రప్రదేశ్ ప్రజలకు కావలసింది ఈ 10 ఏళ్ల విధ్వంసం తర్వాత, 10 ఏళ్ళు అంటున్నాను నేను.
రైట్.
అప్పుడేమో పొద్దుంది, చాలా మా టైం ఉంది, మేము ఇంకో 10 ఏళ్ళ అధికారం చంద్రబాబు నాయుడు గారు చేయాల్సిన పనులు కొంచెం ఆపిండు. నేను అది కూడా చెప్తున్నాను. ఈ 5 ఏళ్లలో ఏం జరగలేదు. కనుక ఏం చేయాలి, ఈ 10 ఏళ్ల విధ్వంసానికి ముందుకు పోయి ఇవాళ 2028 మనది టార్గెట్ అని నిర్ణయం చేసుకుంటే తప్ప ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి చెందదు.
అవును. రైట్, మాట్లాడదాం. నమస్తే అండి అజయ్ గారు, గుడ్ మార్నింగ్.
గుడ్ మార్నింగ్ అండి.
అజయ్ గారు, పాపాల చిట్టా రాస్తున్నాము అంటూ భారీ వార్నింగ్ ఇచ్చారు మాజీ సీఎం వైఎస్ జగన్. అయితే ఏపీలో కూటమి ప్రభుత్వం YCP నాయకుల్ని, కార్యకర్తల్ని వేధింపులకు గురి చేస్తోంది, ఇవన్నీ లక్ష్యంగా చేసుకుని ఈ వేధింపులకు పాల్పడుతోంది అంటున్నారు. సో దీనికి సంబంధించి మీరు రెడ్ బుక్ అంటే వాళ్ళు కొంచెం కొత్తగా డిజిటల్ మయం కాబట్టి యాప్ని రూపొందించారు. మరి దాంట్లో అన్నీ డౌన్లోడ్ చేయొచ్చు, ఎవరికి ఎటువంటి అన్యాయం జరిగినా కూడా అని.
సిట్.
మరి ఏంటి, ఎటువంటి చర్యలు అరెస్ట్ చేశారు? నెక్స్ట్ బిగ్ బాస్ కూడా అరెస్ట్ అయ్యే అవకాశాలు కూడా ఉన్నాయి అని అంటున్నారు. ఓకే, ఇప్పుడు ఇక్కడ అక్రమ అరెస్టులు ఏంటి, సక్రమ అరెస్టులు ఏంటి? ఇది అరెస్టులన్నీ కూడా అక్రమంగా జరిగాయా లేకపోతే సక్రమంగా జరిగాయా? ఈ యాప్ల ద్వారా మీకు ఎటువంటి అన్యాయం జరిగిందో దాంట్లో పొందుపరచాలి, మీరు దాంట్లో ఆధారాలతో సహా చేస్తే మేము వచ్చాక మీ పని చేస్తామని మాట్లాడుతున్నారు. అసలు జగన్ చేసింది ఏంటి, ఇవాళ చంద్రబాబు నాయుడు ఆచరించేది ఏంటి, అసలు దీంట్లో మీనింగ్ ఏంటి సార్?
శ్రీదేవి గారు, ముఖ్యంగా ఏంటంటే ఆయన అన్న మాటలే మొదలు పెడతాను. జగన్మోహన్ రెడ్డి గారు ఏమన్నారు, విత్తు ఒకటి పెడితే చెట్టు ఒకటి మరో విధంగా, అంతేగా. వేప విత్తనం పెట్టి మామిడికాయ అయితే కాయ అయిపోయింది దానికి కాదు. నిజంగానే జరుగుతుంది అదే కదా, ఆంధ్రప్రదేశ్లో జరుగుతుంది అదే కదా. ఇప్పుడు మీరు మిమ్మల్ని నమ్మి ఎన్నుకున్నారు, 5 ఏళ్ళు ఏం చేశారు? మిమ్మల్ని పూర్తిగా విధ్వంసం చేశారు. 3 రాజధానులు అన్నారు, 3 ముక్కలాట ఆడారు, పోలవరాన్ని నాశనం చేశారు. ఇవాళ ఆంధ్రప్రదేశ్ ఎక్కడున్న గొంగళి అక్కడే ఉన్నది. గట్టిగా మాట్లాడుతూ 5 ఏళ్ళు వెనక్కి పోయింది. మళ్ళీ 2014 పరిస్థితి వచ్చింది.
అవును.
దానికి కారణం రెండు అంటున్నారు, ఇద్దరు అంటున్నారు. ఎందుకంటే మొదటి 5 ఏళ్లలో చంద్రబాబు నాయుడు గారు చేయాల్సిన స్పీడ్గా చేయకపోవడం వల్ల 70% పూర్తి అయిన పోలవరం, నేను ఒక 4 సార్లు వచ్చిన, మీరు రక్తాలు పోయిన రూపాయలు నాకు తెలియదు, కానీ అంతకు ముందు పోయినా తర్వాత కూడా పోయినా, 24 48 గేట్లలో 24 గేట్లు తయారైంది ఇప్పుడు 2018లో తయారైంది. అటువంటిది మరి ఇవన్నీ పూర్తిగా నాశనం చేసి దానికి ఒక కారణం ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారి ట్రాప్ లో 2019 ఎన్నికల కన్నా ముందు చంద్రబాబు నాయుడు గారు పడ్డారు. అప్పటిదాకా ప్యాకేజ్ కొప్పుకొని మంచిగా చేస్తాను అనుకునే సందర్భం అందరూ సంతోషించారు. మంచి చుట్టూ ఈ ప్రత్యేక హోదా దక్కదు గ్యారంటీ. లీగల్ గా కూడా నేను 12 సార్లు చెప్పాను, మనకు అనవసరంగా దాని మీద ఆశ పెట్టుకుంటే అజాగల స్థలాలకు ఆశ పెట్టుకున్నట్టు అని చెప్పాను.
అవును.
కనుక మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు రెచ్చగొడితే ఆ ట్రాప్ లో పడి కేంద్ర ప్రభుత్వంతో గొడవ పెట్టుకోవడం పెద్ద తప్పు అంటున్నాడు ఆనాడు. ఇవాళ కూడా అధికారంలో కూటమి వచ్చింది కనుక నేను మొదటి నుంచి చెప్తున్నాను, ఈ సంవత్సరం నుంచి కూడా మనం బ్లాక్ మెయిల్ చేసి రాజకీయాలు చేయాలి, కేంద్ర ప్రభుత్వంతో సానుకూలంగా మనం చేసుకోవాలి. కానీ మొత్తం మీద ఆంధ్రప్రదేశ్ కు విలన్ ఎవరంటే బీజేపీ అంటున్నాను నేను. ఎందుకంటే ఇప్పటికీ రహస్య స్నేహం బీజేపీ చేస్తుంది చంద్రబాబు మన వైఎస్ జగన్మోహన్ రెడ్డి అంటున్నాను. ఇప్పుడు వాళ్ళ అవసరం వాళ్ళకు ఉంది. రాజ్యసభలో 4 సీట్లు తక్కువ ఉన్నాయి, 3-4 సీట్లు వీళ్ళకుంటాయి, అవి కూడా పోయినాయి, ఆల్మోస్ట్ ఆల్ పోయినాయి, సగం సీట్లు పోయినాయి ఇప్పటికే. సాయిరెడ్డి గారు రాజీనామాతో ఇంకోటి కూడా తక్కువైంది కాదంటలేను. కానీ ఇప్పటికీ బీజేపీ స్పష్టంగా జగన్మోహన్ రెడ్డి గారి మీద ఉన్న కేసులను ఎందుకు లేపుతలేదు అని అంటున్నాను. సిట్టు విచారణ కరెక్ట్, నేను కాదంటలేదు. సిట్టు విచారణ రాష్ట్ర ప్రభుత్వ పరిధిలో ఉంది. ఇప్పుడు దాని మీద మీరు నేను మీడియా విచారణ చేస్తే లాభం లేదు కనుక ఇప్పటికే సాక్షులను అరెస్ట్ చేశారు, అసలు దొంగలను అరెస్ట్ చేసినామంటున్నారు. సిట్టు విచారణ కొనసాగాల్సిందే, కావాల్సిందే. కానీ దీనిలో హవాలా మనీ చలామణి అయింది కదా, మీరు డబ్బులు డిజిటల్ పేమెంట్స్ కాకుండా డబ్బులు తీసుకున్నారని ఆరోపణ కదా, ప్రతి బాటిల్ కింద పోయిందని ఆరోపణ కదా, మరి ఆటోమేటిక్ ఈడీ రావచ్చు కదా, ఈడీని ఎందుకు పంపించలేదు కేంద్ర ప్రభుత్వం అంటే ఇక్కడ ఏదో దాని మీద కొంచెం కాలా కొంత ఏదో జరుగుతుంది అంటే జగన్మోహన్ రెడ్డి రక్షించే ప్రయత్నం కూడా జరుగుతుంది అంటున్నారు. ఈడీ కేసులు 11-15 ఏళ్ళు అయినంత అంటే 2009 కేసులు 15 ఏళ్ళు కావస్తుంది. ఈ 15 ఏళ్ళు అయినా సరే ఇంకా ఈడీ కేసులు ఎందుకు తేలడం లేదు, జగన్మోహన్ రెడ్డి గారి మీద ఎందుకు పూర్తి స్థాయిలో కేంద్ర ప్రభుత్వం దర్యాప్తు చేస్తుంది అంటున్నారు.
అవును అవును
నేను సిట్ దర్యాప్తు కంటే లిక్కర్లో ఈడీ రావాలంటున్నాను. ఇప్పుడు గతంలో మనం చూసాం కదా, ఏది తెలంగాణలో ఆ ఈడీ వచ్చింది, అంటే మన ఢిల్లీలో ఈడీ వచ్చింది, మరి ఇక్కడ ఎందుకు వచ్చలేదు ఈడీ అంటే ఇంకేదో సంబంధాలు కొనసాగిస్తున్నట్టే లెక్క.
అవును, ఈడీ ఎంట్రీ. అవును.
స్పష్టంగా చెప్తున్నాను, బీజేపీ మీద కోపం లేదు నాకు. అంటే విభజన హామీలు అమలు చేయడం నుంచి మొదలుకొని రాష్ట్ర రాజకీయాలు డ్యూయల్ రోల్ పాటించింది బీజేపీ కదా. ఆనాడు వాళ్ళ కూటమిలో వాళ్ళిద్దరు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా వాళ్ళ మనసులో ఉంటుంది, బయట చెప్పలేము వాళ్ళిద్దరు కూడా, శివపార్వతి గారు కానీ అజయ్ గారు కానీ. నేనేమంటున్నానంటే ఆనాడు మూడు రాజధానుల ముక్కలు ఆడుతుంటే కేంద్ర ప్రభుత్వం చూస్తూ ఊరుకుంది, ఊరుకుంటే పోలే, ఇంకా అఫిడవిట్ వేసింది కదా హైకోర్టులో, రాష్ట్ర ప్రభుత్వం ఇష్టం ఏ రాజధాని పెట్టుకున్నా అన్నారు, దుర్మార్గం కదా. మరి తర్వాత ఒక్క రాజధానికి వచ్చింది కదా, అప్పుడు కూడా సేమ్ అదే ఆట ఆడింది. తెలంగాణ ఆంధ్రప్రదేశ్ మధ్యన బీజేపీ ఏం ఆట ఆడిందో, ఇది ఒక తీర్మానం కాకినాడ తీర్మానం, 2 రాష్ట్రాలు అని అన్ని ఎన్ని రోజులు లేట్ చేసిందో చూసినట్టే కర్నూలు కూడా న్యాయ రాజధానిని ప్రకటించింది కదా బీజేపీ, కదా దుర్మార్గం కదా. వాళ్ళు 3 అంటే వీళ్ళు 2 అన్నారు, ఒక్కటి మీద నిలబడ్డది తెలుగుదేశం కూటమి మాత్రమే ఒక్కటి మీద నిలబడ్డది, Janasena కానీ లేకుంటే TDP కానీ. నేనేమంటున్నాను, ఇప్పుడు జరగాల్సింది నిజంగానే పాలన గాడిలో పడుతుంది. నేను చంద్రబాబు నాయుడుకి అనుకూలము కాదు, వ్యతిరేకం కాదు, గాడిలో పడుతుంది. గాడిలో పడుతున్న పరిపాలన ఇప్పుడు డిస్టర్బ్ చేసేది ఏం చేస్తారంటే YCP ఇట్లాంటివి చేస్తుంటది. దీన్ని పట్టించుకోవద్దు అంటున్నాను. మీ పని మీరు చేసుకోపోండి, ప్రజలు ఆదరిస్తారు. లేకపోతే ఏమైంది అంటే త్వంసుంటా అంటే త్వంసుంటా అని, మీరెంత అంటే మేమెంత అంటే అస్సలు పని పోతుంది. ఇప్పుడు దీని మీద పడే పరిస్థితి వస్తుంది. అందుకని లిక్కర్ కేసులో స్పష్టంగా జరిగింది. ఇప్పుడు కూడా లిక్కర్ని ఇప్పటికి కూడా ఈ ప్రభుత్వం అవినీతి లేదా అని కూడా ప్రశ్నిస్తున్నారు, ప్రజలు ప్రశ్నిస్తున్నారు. మూడు ఉన్నాయి, ఏ ప్రభుత్వం వచ్చినా లిక్కరు, శాండ్, ల్యాండ్, మైను ఈ మూడింటి మీద ఆధారపడుతున్నారు కదా. ఇప్పటికీ మరి తమ పార్టీలో ఉన్న తాడిపత్రి ఎమ్మెల్యే ఉన్నారు, మన గతంలో మున్సిపల్ చైర్మన్ ఉన్నారు, వాళ్ళు 20 రూపాయల చొప్పున నాకు వాటర్ బాటిల్కి ఇస్తారా లేదా అని డైరెక్ట్ గా బహిరంగంగా ఆయన చెప్తుంటే ఎందుకు మరి తెలుగుదేశం పార్టీ వాళ్ళ మీద చర్యలు తీసుకోవట్లేదు? అంటే ఇక్కడ కూడా లిక్కర్ కుంభకోణం జరుగుతున్నట్టే కదా. ఎమ్మెల్యేలు స్వయంగా మాకు వాటర్ బాటిల్ అమ్మితే 20 రూపాయలు మాకు రావాలి, మా వాటా రావాలి, ఎక్కువ ఎంఆర్పి కంటే ఎక్కువ అమ్మండి తీసుకోండి, కానీ మాకు రావాలి మా వాటా అని బహిరంగంగా మాట్లాడుతుంటే మరి ఈ ప్రభుత్వం ఎందుకు చర్యలు తీసుకోలేదు? ఎదుటివాడికి మనకు ఒక అవకాశం ఇచ్చినట్టే కదా. అందుకని తప్పుకు తప్పు ఒప్పు ఎప్పుడు కాదు. ఇప్పుడు గతంలో జరిగిన తప్పులకు జగన్మోహన్ రెడ్డి చాలా సంజాయిషి చెప్పుకుంటారు, చాలా మేమంతా మంచివాళ్ళం అంటారు, పద్ధతిలో అంటారు, బ్రహ్మాండంగా చెప్పుకుంటారు, అది వేరు. కానీ దాన్ని వ్యతిరేకించాలని మనం కూడా నైతికంగా బాగుండాలి కదా అని నేను అంటున్నాను. వాళ్ళ ప్రజలు రెండు చూస్తున్నారు, శ్రీదేవి సమస్య లేదు. ఇప్పుడు మా బయట చెప్పకపోవచ్చు, వాళ్ళ అదర్ సైడ్ కూడా YCP ఉంటే బాగుండేది, రెండు చేతులు కలిసిన చప్పట్లయితే అసలు వాళ్ళ వెర్షన్ వాళ్ళు చెప్పాలి, నేను వాళ్ళ వెర్షన్ పక్కన పెడతాను. నేనేమంటున్నానంటే పరిపాలన కొంచెం గాడిలో పడుతున్న క్రమంలో దీన్ని డిస్టర్బ్ చేయడానికి రకరకాల దాడులు చేస్తుంటారు. అందులో ఇది కూడా ఒక దాడి అంటున్నాడు. ఏది మనకు ఆన్లైన్ లో మేము పెట్టేస్తాం, మా కార్యకర్తలకు అన్యాయం ఏందండి? మీరు కావాల్సిన ప్రజల గురించి ఆలోచించండి. నిజంగా ఎవరైనా ప్రజలు బాధపడుతుంటే వాళ్ళే బయటకు వస్తారు కదా.
అదే అదే అదే
ఆనాడు రంగనాయకమ్మ గారు కనుక బయటకు వచ్చి ఇది తప్పు అని చెప్పినట్టు. అందుకనే ఇప్పుడు తేలిపోయింది, సర్వే సంగతి తేలిపోయింది. ఎక్కడికి పోయినా కూడా రెండో మూడో పథకాలు అమలు అవుతున్నాయి కదా, అమ్మ ఒడి అమలవుతుంది, ఇక వచ్చే 15 ఆగస్టు నుంచి మన బస్సు ఉచిత బస్సు ప్రయాణం కూడా రాబోతుంది. ఇవన్నీ తెలుసుకోవడం వల్లనే వెనుకపోయినా నేను అనుకుంటున్నాను.
రైట్
వెనుకపోయిన వాళ్ళ మీద వెంట పడొద్దు, మనం వాళ్ళ పని వాళ్ళు చేసుకొని మనకి ఏం నష్టం లేదు. మీరు చేయాల్సిన కూటమి 3 చేయాల్సింది.
రైట్
పోలవరం వీలైన తొందరగా కట్టండి, ఇక టైం లేదు, సమయం లేదు మిత్రమా అంటున్నాను.
కరెక్టే.
రెండోది రాజధానిని సింగపూర్ పోయొచ్చారు నిన్న మొన్న చంద్రబాబు నాయుడు గారు. ఆ పని కానివ్వండి, వీలైనంత మట్టుకు తాత్కాలిక భవనాలు కట్టారు, శాశ్వత భవనాల వైపు అండి. దాంతోపాటు అన్నిటికంటే అమరావతిలో చేయాల్సిన పని ఏంటంటే, నేను నిర్మాణాత్మక సూచనలు చేస్తున్నాను. అన్నిటికంటే చేయాల్సిన పని ఏంటంటే కేంద్ర ప్రభుత్వ సంస్థలకు కానీ ఇతరత్ర భూములు కేటాయించారు కదా, వీలైనంత తొందరగా వాళ్ళు హ్యాండ్ ఓవర్ చేయండి, మౌలిక వసతులు కల్పించండి, రోడ్లు వేయండి, మంచి నీళ్లు రోడ్లు వేస్తే ఎవరి బాధ వాడు పడతాడు. వాళ్ళకి ఇచ్చిన భూమి వాళ్ళు స్వాధీనం చేసుకోండి, కడతారు కదా. రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియాకు 10 ఏళ్ళు ఎందుకు పట్టింది ఇక్కడికి రావడానికి? విజయవాడకు మొన్న బ్రాంచ్ తెరిచారు కదా.
ఎందుకు పట్టింది? ఆనాడు భూమి అప్పచెప్తే అయిపోయేది కదా.
అవును,
అందుకని అమరావతి రాజధానిలో ఎవరికైతే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు అప్పచెప్పిన భూములు అప్పచెప్పండి. అట్లాగే రైతులకు కూడా కౌలు కట్టించడం కాదు, ఇక ముందు వాళ్ళకి వేయాల్సిన మొత్తం అన్ని ఇప్పుడు ఈ 3 ఏళ్లలో కొన్ని చేయలేని పనులు చంద్రబాబు నాయుడు గారు చేస్తే చరిత్రలో నిలిచిపోతారు. మళ్ళీ వచ్చే 10 ఏళ్ళు మాదే అనుకోని అశ్రద్ధ చేస్తే ఇంకొక దుర్మార్గం జరిగే అవకాశం ఉంది. ప్రజలు చాలా గమ్మత్తుగా ఉంటారు, ఇటుపక్క అటుపక్క. చూశాం కదా, ఎక్కడ 151 సీట్లు, ఎక్కడ 11 సీట్లు, ఎక్కడికి 164 సీట్లు, రేపు పొద్దున ఏమైతుందో తెలియదు కదా.
చెప్పలేం. రైట్.
ప్రజలు అట్లా లేరు, చచ్చిన దానికి వచ్చిందే కట్టం అనుకుంటున్నారు. ఎవరు ఇస్తే వాళ్ళతో తీసుకుంటారు, వేసే వాటికి వేస్తున్నారు, సమస్య లేదు. కనుక ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి విషయంలో కడప ఉక్కు కర్మాగారం ఐదోసారి నేను రాశాను, నేను 5 సార్లు వ్యాసాలు రాశాను. అది వేలంపాట్లాగా ఐదోసారి శంకుస్థాపన చేశారు కదా. రామాయపట్నం పోర్టు గురించి నిజంగా చెప్పాలంటే మంచి సందర్భం. ఇప్పుడు కూటమి ప్రభుత్వం ఉన్నది, కేంద్రంలో మన అవసరం వాళ్లకు ఉన్నది, అది కూడా చెప్తున్నా. అని బ్లాక్మెయిల్ చేయమంటే కూటమికి ఇప్పటికే సంవత్సరం అయిపోయింది కనుక రావాల్సిన తెచ్చుకుందాం.
అవును.
నేనైతే ఆశపడ్డది ఏంటంటే అమరావతి కూడా ఒక 10,000 కోట్లన్నా గ్రాంట్గా ఇస్తారని నేను అనుకున్నాను. కానీ గ్రాంట్ కాకుండా లోన్ అంటున్నారు, ఏదో ఒకటి సరే మొదలైతే మొదలైంది. అది కాకుండా మనకు విశాఖ ఉక్కు కర్మాగారం మీద ఉన్న వేటింగ్ పోలే, ఏది మెడ మీద కత్తి అట్లాగే వేలాడుతుంది, ఏది ప్రైవేటీకరణ మీద వేలాడుతుంది, తాత్కాలికంగా ఆపారు. దీన్ని కేంద్ర ప్రభుత్వం గట్టిగా ప్రకటించాలి.
అవును.
దాంతోపాటు మనం వికేంద్రీకరణలో అంటే జిల్లా కేంద్రాలు కాదు, ఈ మధ్యన మళ్ళీ జిల్లాల పునర్విభజన అంటున్నారు. అది కూడా ఇప్పుడు ఆ కుంపటి పెట్టుకోకండి అంటున్నాను నేను. గతంలో ఆయన పెట్టుకున్నప్పుడు చెప్పాను, 30 జిల్లాలు అవసరమైతే మీరు 25 జిల్లాలు అంటున్నారు, ఒక్క జిల్లా పెరిగింది, గిరిజన ప్రాంతాల్లో ఒక జిల్లా పెరిగింది.
రైట్.
అందుకే కొత్త పంచాయతీలు పెట్టుకోకుండా ఏదైతే జరిగే అభివృద్ధిని జరిపే ప్రయత్నం చేస్తూ ఇప్పుడు కూటమి ప్రభుత్వం మంచి సమయంలో ఉంది, అంటే స్వింగ్ లో ఉన్నది.
రైట్.
దీన్ని అవతల వాడు చెడగొడతారు, గ్యారెంటీ చెడగొడతారు. ఇప్పుడు నిచ్చలమైన నీళ్లలో రాయేసినట్టు, లేకపోతే అశుద్ధం మీద ఒక రాయి వేస్తే అందరి మీద పడుతుంది కదా, అది చేస్తా మనం కడుక్కోవాల్సి వస్తుంది.
రైట్, మాట్లాడదాం.
అప్పుడు కాకుండా కూటమి ప్రభుత్వం నిర్మాణాత్మకమైన సూచనలు తీసుకోండి, నిర్మాణాత్మకంగా వ్యవహరించండి. జగన్మోహన్ రెడ్డి ట్రాప్లో మరొకసారి.